Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సండే, రూమ్ లో కూర్చోండి పిచ్చి లేస్తుంది. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి అయితే వెళ్తున్నాను. ఒక ఈ నుంచి మా రూమ్ నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నా. రూమ్ లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు అయితే వర్షం లేకుండే, కొంచెం బయటకు వచ్చినాక వర్షం అయితే చాలా అయింది. ఎట్లయినా నడుచుకుంటూ పోతున్నా కదా, అట్లా చిన్నగా వీడియోలో మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పేసి అందుకని ఇట్లా వీడియో అయితే చాలు చేసి వెళ్తున్నాను. అండ్ చల్లగా ఉంది వెదరు, వర్షం అయితే చిన్న చిన్నగా పడుతుంది. ఎట్లయినా ఇక్కడ చలి ఉంటది, అందుకనే లోపల ఒకటి బయట ఒకటి రెండు రెండు బట్టలు అయితే వేసుకొని పోతున్నా. ఏడికైనా నడుచుకుంటూ పోవుడే. అండ్ ఇట్లా వెనక కనిపిస్తుంది చూడు కారు, అసలు కారు తీసుకుంటే బెటర్. ఎంత వస్తుంది ఇక్కడ కార్లు వచ్చేసి బాగా తక్కువ ఉంటాయి. అంత కొడితే నాకు తెలిసి ఐదు వందల ఆరు వందల యూరోస్లో అయితే వస్తాయి. అంటే ఇంటికాడికి ఒక యాభై వేలు అరవై వేలు అనుకోండి. నాకు ఎట్లయినా లైసెన్స్ ఉంది అంటే నెక్స్ట్ ప్లాన్ అదే చేద్దాము. ఒక కార్ తీసుకొని చిన్నగా అటు ఎటైనా సండే రోజు సాటర్డే రోజు ఎట్లయినా మనకు రెండు రోజులు చిట్టు ఉంటుంది కదా, ఆ టైంలో ఎటన్నా బయటకు వెళ్ళి మంచిగా చిల్లు కావడానికి అయితే మన దగ్గర అయితే ఒక చిన్న కారు ఉండాలి, తీసుకుందాం. ఈ బస్ స్టాప్ ఒకటి, ఈ చిన్న బస్ స్టాప్ ఇది గ్లాసులు అది ఇక్కడ కనిపిస్తుంది కదా రోడ్డు మీద ఎన్ని అవుతాయి బస్సులు. వర్షం పడితే వి అయితే ఇట్లుంది. ఇది కూడా ఒక food delivery company, food delivery చేసే వాళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు. ఇది ఒక కంపెనీ. ఇటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. అండ్ ఇదొకటి అండ్ ఇదొకటి. ఇప్పుడు నేను వచ్చేసి ఇంట్లోకే వెళ్తున్నాను, ఈ బిల్డింగ్ లోపలకు. ఇంట్లోనే మా దోస్తులు ఉంటారు. మా దోస్తుల దగ్గరకు పోయి ఈరోజు సండే కదా, వాళ్ళతోని జరంతా చిల్లు అయిదామని అలా రూమ్కి అయితే వెళ్తున్నాను. ఇదంతా దుబ్రవా, దుబ్రవా అయితే ఇట్లుంది. అండ్ ఫస్ట్ ఈ అకామిడేషన్లో హరి అండ్ రమేష్ ఇద్దరు ఉంటుండే కదా. హరి వచ్చేసి ఇప్పుడు వేరే జాబ్ సెట్ అయింది, అతను అక్కడ ఉన్నాడు. అండ్ రమేష్ అన్న పోలాండ్ వెళ్ళిపోయిండు ఇక్కడ నుంచి. వచ్చింది ఇదే అకామిడేషన్. ఇగో మా ఫ్రెండ్ అది బైక్, ఆయన ఫుడ్ డెలివరీ చేస్తాడు కదా, బండి అయితే బయటనే ఉంది. అండ్ లోపలికి వెళ్ళిపోదాం ఇట్లా. ఆల్రెడీ నేను ఒకసారి ఈ అకామిడేషన్ సంబంధించిన వీడియో కూడా తీసిన, ఎవరైతే చూడలేరో మన ఛానల్ ఉంటుందో ఒకసారి చూడండి. అండ్ చూడండి వాషింగ్ మిషన్స్ ఎన్ని ఉన్నాయి, ఇవి ఇవన్నీ వాషింగ్ మిషన్స్. అంతా ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళ కంపెనీ ఇది. ఇగో కనిపిస్తున్నాయి కదా వాషింగ్ మిషన్స్, డ్రై మిషన్స్ చాలా ఉన్నాయి. చాలా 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 వెళ్దాం. ఇంతకు ముందు ఈ కంపెనీ మొత్తం డిఫరెంట్ ఉంటుండే, ఇప్పుడు మొత్తం డిఫరెంట్ చేసారు. చూసిరా సైకిల్ ఎన్ని గణం ఉన్నాయి, అంతా సైకిల్ మీద ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళ సైకిల్స్. అన్ని సైకిల్, అవన్నీ కొత్త సైకిల్స్. మనలో ఇదే రూము, ఫోర్త్ రూము. లోపలికి అయితే వెళ్దాం, ఎట్లున్నారో చూద్దాం ఒకసారి. ఓ నమస్తే నమస్తే, ఇద్దరు కరెక్ట్ కూర్చున్నారు ఏంది రూమ్ లో.
నమస్తే.
నమస్తే అన్న, అంత బాయేనా? మదన్ నమస్తే, అంత మంచిదే కదా.
మంచిగా బ్రో, అంత మంచి, అంత మంచి.
వెయిట్ చేస్తున్నా నా కోసమే.
మరి
అన్న ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్న నువ్వు ఇక్కడికి వచ్చి?
ఫోర్ ఇయర్స్ పైన.
ఫోర్ ఇయర్స్ పైన అయింది కదా.
ఫోర్ ఇయర్స్ పైన.
ఆల్మోస్ట్ నీకు అన్ని తెలుసు ఇక్కడ, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అవునవును.
వచ్చినప్పటి నుంచి ఏం వర్క్ చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
నో, నేను హోటల్లో పనిచేసా, plus food delivery.
Food delivery అన్ని. మన దేవురన్న ఒక్కసారి మన ఆడియన్స్ కోసం చెప్పినాం అనుకో.
నాది వెస్ట్ గోదావరి, తాళ్లపూడి మండల్, పెద్దాం గ్రామం. ఆ?
పెద్ద గ్రామం.
ఉమ్.
ఎన్ని సంవత్సరాల కింద వచ్చిన వాడికి క్రొయేషియాకి?
క్రొయేషియాకి వచ్చిన తెలుగు వాళ్ళు నేను రెండో వాడినో మూడో వాడినో, థర్డ్ నెంబర్.
ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు షెంజన్ కూడా కాదు అసలు. ఎట్లా వచ్చింది నీకు?
షెంగన్ కూడా
ఎట్లా అడ్రస్ ఎట్లా వచ్చింది, ఏంది నువ్వు ఎట్లా వచ్చిన వాడికి?
అట్లా మన నేను అదే గూగుల్ ఓపెన్ చేసి అరే క్రొయేషియా కంట్రీ ఏంటి అంటే కరెన్సీ చెక్ చేసుకున్నా. మన మైండ్ అట్లాగే అక్కడే ఉంటది కదా, కరెన్సీ దగ్గరే ఉంటది కదా,
అవునవును, కరెన్సీ చెక్ చేసుకుంటాం మనం ఫస్ట్. అవును.
కరెన్సీనే చెక్ చేసుకుంటాం. ఆ, చేస్- చేసుకున్న తర్వాత అరే కోనాని వచ్చింది, దీనమ్మ ఇది ఏంది దుబాయ్ కన్నా తక్కువగా ఉందని చెప్పి నేను రిజెక్ట్ చేశా. కానీ మా అన్న తీసుకొచ్చిండులే. ఉం? అన్న త్యాగం కూడా చాలా ఉంది, కోర్స్ మన కష్టం కూడా చాలా ఉంది. ఉం?
అవునవును, షూర్ షూర్ అన్న, పక్కా ఒకసారి మంచిగా ఒక వీడియో చేద్దామన్న.
చెప్తా ఇవన్నీ వివరాలన్నీ చెప్తా. హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే మన వాళ్ళందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి అన్న అడుగుతారు మనకి.
మంచి మంచి మంచి. ఉం.
సరేనా?
అవును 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 అవునవును అవును ఇస్తా ఇస్తా ఇస్తా.
ఇస్తా ఒకరోజు టైం అయితే ఇయ్యు. ఓకే అన్న, షూర్ షూర్ షూర్.
ఏజెన్సీస్ ఎట్లా వర్క్ చేస్తాయి, లేకపోతే ఇక్కడ మనుషులు ఎట్లా ఉంటారు, ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అండ్ మదన్ ఇక్కడ ఉన్నాడుగా ఫ్రెండ్ మదన్.
ఉం.
హాయ్ బ్రో,
మదన్ నువ్వే నువ్వెప్పుడు వచ్చిన వాడికి క్రొయేషియాకి?
నేను వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది బ్రో, అంతే.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందా? ఏం వర్క్ మీద వచ్చినావు?
నేను డెలివరీ మీద వచ్చా.
డెలివరీ మీద వచ్చినావా? ఇటలీ వెళ్ళావా మరి నువ్వు? ఎందుకు?
క్రోషియా బాగుంది.
క్రొయేషియా బాగుంది, క్రొయేషియాలో ఉంటావా? అది కూడా చెప్తాను నేను తర్వాత, ఎందుకు మరి ఇక్కడనే ఉంటుండో కూడా అది కూడా చెప్తాను.
క్రొయేషియా
యాక్చువల్ ఏంటంటే అలా మదరు ఇటలీలో ఉంటారు. ఇటలీకి వెళ్ళే ప్లాన్లో అయితే క్రొయేషియాకి వచ్చిండు. And maybe I think T R C card వచ్చినాక వెళ్తాడు కావచ్చు. ఇక్కడికి వచ్చి ఏం లేకున్నా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే ఇక్కడనే ఉన్నాడు. ఎంత గట్ట వచ్చినాయి బ్రో నువ్వు?
ఏ, తర్వాత చెప్తా.
చెప్పు కదా. అయ్యో
అయితే తర్వాత చెప్తా, ఏముంది అంటే నేను ఇంటర్వ్యూ ఇస్తాను నేను కూడా.
తర్వాత చెప్పలేమనుకో, పక్క షూర్.
ఆ, పక్కా.
చూద్దాం చూద్దాం చెప్తాన్నాడు కదా ఎంత కట్టొచ్చిండు, ఎవరు ఏజెంటు అని అన్ని విషయాలు చెప్తా అన్నాడు. చూద్దాం మరి నెక్స్ట్ అయితే. మనం వచ్చినామని చెప్పి చికెన్ అయితే పెట్టిర్రు మా వాళ్ళు. ఇప్పుడు చికెన్ అడుగుతారట, చూద్దాం. చికెన్ అండ్ బాస్మతి రైస్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇదే మన రూము. అండ్ ఇంత నాలుగు బెడ్లు ఉన్నాయి కదా, నాలుగు బెడ్లలో అయితే మన వాళ్ళు ఇద్దరే ఉంటారు తెలుగు వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి. ఇది ఇలా రూము అండ్ కిచెన్ అటు సైడ్ ఉంటది. అండ్ ఇది హాలు. వావ్, హైలైట్ కనిపిస్తుంది కదా ఫ్లాగ్, ఇడికి వెళ్ళి మస్తు కనిపిస్తుంది. నాకు తెలిసి ఇలా మోస్ట్ ఆఫ్ the people అందరూ మన ఇండియన్సే ఉన్నట్టున్నారు, అందుకని ఫ్లాగ్ అయితే పెట్టిర్రు. ఇవన్నీ ఎలక్ట్రిక్ సైకిల్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన బ్యాటరీస్ ఇవన్నీ. ఇది సోఫాస్. ఇక మనోడైతే ఆనియన్స్ కట్ చేస్తుండు. ఇన్ని కట్ చేసినావు ఆనియన్స్?
బగారా డబ్బులు.
బగారాలకు కూడా కావాలా? బగారా రైస్ కూడా చేస్తున్నా. ఓకే, ఇదే కిచెన్. భవన్ అయితే బాగా పెద్దనే పెట్టేసారు.
ఎక్కువ ఎక్కువ
ఇప్పుడు ఎవరు ఆడుతురు కర్రీ? ఎవరు ఆడుతురు? సురేష్ ఆడుతున్నా, నువ్వు ఆడుతున్నావా అన్న? నువ్వా
ఏమో ఆయన ఏందో చేస్తున్నాడు, ఆయన ఎప్పుడు
నేనే
కర్రీ మాస్టర్ నువ్వేనా?
వండలేదు, ఆయన ఎప్పుడు చేయట్లేదు కొత్తగా చేస్తున్నాడు, అదే చూస్తున్నాను.
అవునా?
ఉమ్.
ఎట్లయితే మస్తు మంచిగా చేస్తావు కదా. ఆల్రెడీ ఒకసారి తిన్నా, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే.
ఉమ్. ఉమ్. నువ్వు నువ్వు చెయ్యి.
మంచిగానే చేస్తాడు, ఎందుకు టెన్షన్, బాగానే చేస్తాడు.
నేను ఎప్పుడు చేయలేదండి, అదే బాగుంది.
అందరూ ఐదింటి దాకా పడుకోరు వీళ్ళు.
అయితే వరకు పడుకోరా?
ఐదు వరకు పడుకోరు.
నైట్ పన్నెండు దాకా పని చేసి వస్తారు కదా వీళ్ళంతా.
ఉమ్.
పన్నెండు
పన్నెండు ఒంటి గంట దాకా కూడా చేస్తారు.
పన్నెండు ఒంటి గంట దాకా పని చేసి వస్తారు అందరు. మదన్ చాలా ఇవి సరిపోతుందా? ఎంత సరిపోతుందా? ఓకే, మన ఇంటి దగ్గర అయితే మొత్తం గ్రైండ్ చేస్తుంటాం మనం.
ఉమ్.
ఫైనలీ ఈ రోజు వచ్చేసి సండే దావత్ అయితే ఫినిష్ అయిపోయింది. ఏం లేకున్నా ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మనలతో అయితే టైం అయితే స్పెండ్ చేసిన, మొత్తం చిల్ అయిపోయినాం. అండ్ నాకు తెలిసి మీకు అర్థమవుతుంది కావచ్చు, అప్పుడు నేను వెళ్ళేటప్పుడు బ్యాక్గ్రౌండ్ లో వెదర్ ఎట్లుంది అండ్ ఇప్పుడు ఎట్లుంది. అప్పుడు ఆఫ్టర్నూన్ ఉండే, ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయింది కాబట్టి ఇట్లుంది. కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అన్ని అప్లోడ్ చేసిన, కొన్ని ఏంటంటే ట్రిమ్ చేయాల్సినవి ట్రిమ్ చేసిన, మెయిన్ మెయిన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన. అండ్ నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.